మరి మచిలీపట్నం మిశ్రా కమిషన్ మరి ఎస్సీ వర్గీకరణ గురించి మరి కొన్ని సలహాలు సూచనల మేరకు మచిలీపట్నం రావడం జరిగింది. మరి దీంట్లో ఎంతో ఐక్యతగా కలిసి ఉన్నటువంటి మాల మాదిగల మధ్య ఈ రాజకీయ స్వార్థం కోసం మరి మనువాద పార్టీలు అన్నదమ్ములా కలిసి ఉండే మా మధ్య చిచ్చు పెట్టడం చాలా దారుణమైన ఘటన. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆర్టికల్ 341లో సవరణ జరగకుండా సుప్రీంకోర్టుకి ఎస్సీ వర్గీకరణ ఇచ్చే పరిస్థితి లేదు. మరి అటువంటి పరిస్థితిని మేము సవరణ జరగకుండా ఇచ్చినందుకు మేము మాలా సంఘాల తరఫున మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ వర్గీకరణ జరగడానికి మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. మన తెలంగాణలో కూడా చూశారు మాలల పవర్, మరి మన ఆంధ్రాలో జరిగినటువంటి ఉద్యమాన్ని కూడా చూశారు. మేమంతా కూడా ఇప్పుడు వరకు స్వచ్ఛందంగా వచ్చాం. ఇక నుండి సరిగ్గా మేము లీడ్ చేయగలిగితే మీరు దేనికి పనికిరారు. అటువంటి పరిస్థితి లేకుండా ఇప్పుడే మీరు కళ్ళు తెరిచి ఈ వర్గీకరణ ఆపమని చెప్పేసి ఈ సభాపూర్వకం తెలియజేసుకుంటున్నాం.